పోతుంటే.
నిర్మల్ జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు చాలా ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయి. అలాగే చాలా గ్రామాల్లో పంటలు కూడా దెబ్బతిన్నాయి. వర్షాలు బాగా కురిసి వరదలతో పంటలు దెబ్బతిన్న ప్రాంతాల్లో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు అన్ని గ్రామాలకు వెళ్లడం జరిగిందని, దాదాపు పదివేల ఎకరాల కంటే ఎక్కువ పంట నష్టం వాటిల్లిందని అధికారులు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగిందని అన్నారు. అలాగే డిజాస్టర్ రిలీఫ్ రిలీఫ్ కింద ఒక జీవో కూడా ఇష్యూ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు.
Yellow twenty twenty light blue colour, D A P bags green colour, light green.
Colour coding కూడా ఇట్లాగే.
Yes,
ఇవన్నీ నీమ్ కోటెడ్ యూరియా.
hundred percent ఒక్కటి కూడా.
అది ఎంత మంచిగా లేదు.
గుడ్డు దశని చంపేస్తాయి మేడం. నీమ్ అనేది Egg స్టేజ్ని, గుడ్డును చంపేస్తాయి
Egg stage, egg stage.
అచ్చా, అప్పుడు అప్పుడే పెస్ట్ ఉన్నప్పుడే.
గుడ్డు దశని. పెస్ట్ మా ఇనిషియల్ స్టేజ్.
సో మీకు బెటర్ అవుట్పుట్ ఉంది దీంట్లో.
మొన్నటి వరకు కురిసేటువంటి భారీ వర్షాలకు చాలా చోట్ల రోడ్లు కూడా దెబ్బతిన్నాయి. అలాగే రైతాంగానికి సంబంధించినటువంటి పంటలు కూడా చెడిపోయినాయి. దానికి సంబంధించి మరి ప్రభుత్వం నుంచి ఏమైనా రైతాంగానికి కానీ ఇటు రోడ్ల రిపేర్ కానీ ఏమైనా నిధులు వచ్చినాయా లేవా అడిగి తెలుసుకుందాం. మేడం, రైతాంగానికి సంబంధించి ఇక్కడ చాలా చోట్ల రోడ్లు దెబ్బతిన్నాయి కదా, అలాగే పంటలు కూడా దెబ్బతిన్నాయి, రైతులకు ఏమైనా నష్టపరిహారం అందుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ మన గవర్నమెంట్ చాలా కమిటెడ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఫ్లడ్స్ అయిన తర్వాత మన అగ్రికల్చర్ ఆఫీసర్ అన్ని పొలంలో పంపడం జరిగింది. వాళ్ళు ఫొటోస్తో పాటు ఒక ఆన్లైన్ పోర్టల్లో ఎవరికి ఎంత క్రాప్ డ్యామేజ్ అయింది అది ఫోటోతో పాటు అప్లోడ్ చేయడం జరిగింది. నిర్మల్ జిల్లాలో దాదాపు టెన్ థౌజండ్ ఎకర్స్ కంటే ఎక్కువ పంట నష్ట అయింది.
ఎక్కువ టెన్ థౌసండ్ ఇంకెక్కువ ఎక్కువ ఎక్కువ
టెన్ థౌజండ్ ఏకర్స్ కంటే ఎక్కువ పంట నష్ట అయింది. సో వాళ్ళ అందరిది సర్వే చేసి నా టీము ఫీల్డ్ విజిట్ చేసి అది అప్లోడ్ చేయడం జరిగింది. అందరికీ మన గవర్నమెంట్ చెప్పిన ప్రకారం ఒక జియో కూడా ఇష్యూ చేయడం జరిగింది డిజాస్టర్ రిలీఫ్ కింద. సో డెఫినెట్గా గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి పర్ ఏకర్ వైజ్ కాంపెన్సేషన్ కూడా వస్తుంది.
ఇంకోటి మేడం, చాలా చోట్ల యూరియా కొరత యూరియా కొరత అంటున్నారు, మీరేమో యూరియా కొరత లేదన్నారు. దాని గురించి చెప్పండి, యూరియా కొరత ఉందా లేదా అసలు?
యూరియా కొరత ఏం లేదు.
లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏముంది అంటే మన ప్యాడీ పంటలో సెకండ్ థర్డ్ అప్లికేషన్స్ ఉన్నాయి.
అవును.
సో చాలా మంది ఫార్మర్స్ కి భయం ఏమంటే ఒకేసారి అన్ని బ్యాగ్స్ తీసుకుపోతాము, రేపు దొరకతదా లేదా.
అచ్చా అచ్చా అచ్చా.
సో అందువల్ల ఒకరొకరు మనిషి టెన్ ట్వంటీ బ్యాగ్స్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు.
అవును,
మనం ఏం చేసాము అంటే అందరికీ అందాలి కాబట్టి మన కొన్ని కొన్ని అందరికీ ఇస్తున్నాము.
కొన్ని కొన్ని.
ఎందుకంటే ఒకేసారి తీసుకపోతే కూడా వాళ్ళు అప్లై చేయరు. సో మన జిల్లాలో స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు యూరియాకి ఎప్పుడైనా షార్టేజ్ కాలే.
Okay, thank you madam.